స్నేహానికి ఎన్టీఆర్ ఇచ్చే విలువ గురించి తెలిసిందే. ఫ్రెండ్షిప్ కోసం ఏదైనా చేస్తాడని, ఎంత దూరమైనా వెళ్తాడని ఇండస్ట్రీలో టాక్ ఉంది. ఇక రామ్ చరణ్తో దోస్తీతోనే RRR లాంటి పెద్ద ప్రాజెక్టు చేశాడు. టాలీవుడ్లో ఎన్టీఆర్కు చాలా మంది థిక్ ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు బాలీవుడ్లో కూడా అలాంటి థిక్ ఫ్రెండ్ దొరికేశాడు.
ఎన్టీఆర్ బాలీవుడ్ వెళ్తున్నాడు. వార్ 2 అనే మూవీ కోసం తరచూ ముంబై వెళ్తున్నాడు. ఈ సినిమాలో హృతిక్ రోషన్ హీరో కాగా విలన్ గా ఎన్టీఆర్ కనిపించబోతున్నాడు. ఇప్పటికే ఈ చిత్రం కీలకమైన షెడ్యూల్స్ పూర్తి చేసుకుంది. సెట్ లో అనేక సన్నివేశాల్లో కలిసి నటించారు హృతిక్, ఎన్టీఆర్. చాలా తక్కువ సమయంలోనే హృతిక్, ఎన్టీఆర్ మంచి స్నేహితులుగా మారారని బీటౌన్ వర్గాలు చెబుతున్నాయి. తనకిష్టమైన వారి కోసం ఎన్టీఆర్ స్వయంగా కుక్ చేస్తాడని తెలిసిందే. అలాగే హృతిక్ కోసం తాను స్వయంగా చేసిన చికెన్ బిర్యానీ తీసుకువెళ్లి సర్ప్రైజ్ చేశాడట. అప్పటి నుంచి టైగర్ కుకింగ్ కు గ్రీక్ గాడ్ ఫిదా అయ్యాడట. ఇటీవలే వీరిద్దరూ కలిసి డిన్నర్ కు వెళ్లిన వీడియో బయటకొచ్చింది. ఇప్పటికే మంచి స్నేహితులుగా మారారని ఆ విషయం ఎన్టీఆర్ బర్త్డే రోజు హృతిక్ చేసిన ట్వీట్స్ చూస్తే అర్థమవుతోంది అంటోంది బీటౌన్. ఒక్కసారి war 2 ప్రమోషన్స్ ప్రారంభమైతే వీరిద్దరి ఫ్రెండ్షిప్ గురించి మరిన్ని ఆసక్తికర విషయాలు బయటకొస్తాయి.